మన దేవుడు విరిగి నలిగిన హృదయాన్ని అలక్ష్యం చేయని దేవుడు. అందరూ ఆమేనండి. ఆమేన్. హృదయం విరిగితే ఆ విరిగిన హృదయంలోంచి ఒక పశ్చాత్తాపపు ప్రార్థన ధూపం వలె లేస్తే ఆ ధూపాన్ని పరవశుడై నా దేవుడు వెంటనే మన మధ్యలోనికి దిగి వస్తాడు. Praise the Lord. ప్రభుని ఆకర్షించగలిగిన అతి అద్భుతమైన ప్రార్థన ఇది. ఒక విశ్వాసి హృదయం ఎంత కఠినమవుతుందో ఆ వ్యక్తికి దేవుడు అంత దూరం అవుతాడు. అసలు దేవునికి దూరం అవడమే హృదయ కాఠిన్యం. చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం, నా హృదయం కఠినమైపోతుంది పాస్టర్ గారు, నాకు దుఃఖం రావట్లేదు పాస్టర్ గారు, నాకు కన్నీళ్ళు రావట్లేదు పాస్టర్ గారు, నేను యథార్థంగా ప్రార్థన చేయలేకపోతున్నాను పాస్టర్ గారు. హృదయాలు కఠినమైపోతున్నాయి. కఠినమైపోగా పశ్చాత్తాపానికి ఏమాత్రం చోటు ఇవ్వని పరిస్థితుల్లో దేవునికి దూరం, ఎడబాటు క్రమక్రమముగా పెరిగిపోతుంది. ఇది మనం చాలా సీరియస్గా తీసుకోవాలి. మనకి ఈ లోకంలో ఎవరు దూరం అయిపోయినా పర్వాలేదు, ఏది దూరం అయిపోయినా పర్వాలేదు. చివరికి మన పేరు చెడ్డదిని కొట్టివేసి సమాజమే వెలివేసినా పర్వాలేదు. మనకున్న గౌరవం, ఘనత, హోదా, పదవి అన్నిటినీ మనల్ని కిందికి దించి వేసినా పర్వాలేదు. మన గుండె లోతుల్లో మండుచున్న మంట, రోషం ఏమిటయ్యానంటే మన ప్రభుకి మనం ఎన్నడూ దూరము కాకూడదు. అందరూ ఆమేనండి గట్టిగా. నా దేవుడు కూడా అదే కోరుకుంటున్నాడు. అందుకే నా దేవుడు ఈ రోజు వరకు కఠినపరుచుకోలేదు. ఈ రోజు వరకు తలుపులు తెరిచే ఉన్నాడు. అందరు ఆమేనంటారా? ఈరోజు వరకు ప్రభు చేతులు చాచే ఉన్నాడు. తలుపులు తట్టినను తీయకపోయినా నిలబడి తడుతూనే ఉన్నాడు. ఈరోజు వరకు నిన్ను కరుణించాలని ఆయన నిలబడి ఉన్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా. నిన్ను కరుణించాలని ఆయన ఇంకా నిలబడి ఉన్నాడు. నిజంగా మన పట్ల ఆయనకున్న ప్రేమ, దయా, దాక్షిణ్యం ఎంత అద్భుతమైంది. మనకి స్పర్శ లేదు.
మన హృదయం కఠినంగా ఉన్నా ప్రార్థన వేళలో దైవికమైన సన్నివేశం, ఎన్కౌంటర్, ఆ దైవ ప్రసన్నత అనుభవించే స్థితి మనం కోల్పోయినా మనం సాధారణంగా సాగిపోతున్నాం, నెమ్మదిగా ఉండగలుగుతున్నాం, మూడు పూటలు శుభ్రంగా తినగలుగుతున్నాం, నిరభ్యంతరంగా మన పని పాటలన్నీ చేసుకోగలుగుతున్నాం, ఎవరు ఎదురుపడ్డా సరదాగా మాట్లాడుకోగలుగుతున్నాం, నవ్వుకోగలుగుతున్నాం. ఒకసారి ఆలోచన చేయండి. అదే సమయంలో దేవుడు నీవు దూరము కాగా నెమ్మదిని కోల్పోయిన వాడై కిటికీలో కూర్చొని ఇక వేరే పని ఏది పెట్టుకోకుండా నీ వైపు చూస్తూ, నీ కొరకు ప్రార్థన చేస్తూ, నీ కొరకు విజ్ఞాపన చేస్తూ, నువ్వు వస్తావని, నువ్వు మరలా వస్తావని, నువ్వు మరలా వస్తావని నీ కొరకు ఎదురు చూడడం మాత్రం, ఎదురు చూడడం తప్ప ఇంకేది ఆశించని మన తండ్రి నిజముగా నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. ఆమేన్. ఒక మాటలో చెప్పాలంటే నువ్వు దేవునికి దూరం అయితే నీ కొరకు పరలోకమే దుఃఖంగా ఉంటుంది. మరలా ఆ పరలోకానికి ఎప్పుడు ఆనందం కలిగిందంటే తప్పిపోయిన కుమారుడు తిరిగి ఇంటికి వచ్చినప్పుడు అప్పుడు తండ్రి ఆనందించగలిగాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని సంగమా, చాలాసార్లు మనం ప్రభుకు దూరం అయిపోతూ ఉంటాం, హృదయాన్ని కఠినపరుచుకుంటూ ఉంటాం. అలా కఠినపరచబడిన ఆ దినాలన్నీ కూడా నీ మీద దేవుని కరుణ కృప ఇంకా నిలిచి ఉండుట వలన తీర్పు రాకుండా, వినాశనం రాకుండా, ఉగ్రత దిగి రాకుండా ఆయన కృప నిన్ను అడ్డగిస్తూ ఉంది. చేతులెత్తి యేసయ్యకి స్తోత్రం చెప్పండి, చెప్పండి మంచిగా. ఈ కాపుదల ఇంచుమించు అందరం అనుభవిస్తున్నాం. ఆ కృపే మన మధ్యలోంచి ఎత్తివేయబడితే నిన్ను కాపాడేవారు ప్రపంచంలోకి ఎవ్వరు ఉండరు. నా దేవుడు కునుకక, చెప్పండి చెప్పండి, నిద్రపోక రేయింపగలు కాపాడువాడు, రాత్రింపగలు కాపాడువాడు. ఆమేన్, హల్లెలూయా.